నమస్కారం. మీ అందరికీ తెలుసు, దేశం పార్లమెంట్ ఎన్నికలకు సన్నిద్ధమవుతోంది. భారతీయ జనతా పార్టీ ప్రజలకు ఆశీర్వాదం కొరకు అందరినీ సంపర్క్ చేసే కార్యక్రమాలు మొదలుపెట్టింది. నేపథ్యం మీ అందరికీ తెలుసు. దేశం కోసం, ధర్మం కోసం, పేద ప్రజల కోసం పనిచేసే పార్టీ భారతీయ జనతా పార్టీ. అదేవిధంగా దేశం కోసం, ధర్మం కోసం, పేద ప్రజల కోసం జీవితాన్ని అంకితం చేసిన మహనీయుడు నరేంద్ర మోదీ. మా భారతి యొక్క అనేక అనుగ్రహాలను ప్రాప్తి పొందిన దేశభక్తుడు నరేంద్ర మోదీ ప్రధానమంత్రి అయినప్పటి నుంచి కూడా విశ్రామం లేకుండా నిరంతరం 18 గంటల రోజుకు శ్రమించే నాయకుడు. తన ఎజెండాని ఒక్కరోజు కూడా వాయిదా వేయకుండా అభివృద్ధి లక్ష్యంగా పెట్టుకొని అంత్యోదయ భావాల్ని సాధించడానికి నడుం కట్టిన భారత మాత సుపుత్రుడు నరేంద్ర మోదీ. అలాంటి నరేంద్ర మోదీ గారిని మరొక్కసారి ప్రధాని చేయమని, ఎందుకు చేయాలో కారణాలు చెబుతూ ఈ మధ్యనే భారతీయ జనతా పార్టీ విజయ సంకల్ప యాత్ర ద్వారా దాదాపు 4 రోజులు సాగింది యాత్ర. మక్తల్ నియోజకవర్గం కృష్ణా మండలం నుంచి మొదలుకొని కృష్ణమ్మ తల్లికి ప్రార్థన చేసి జడ్చర్ల నియోజకవర్గం ఊరుకొండ చివరిగా ముగిసింది. అక్కడి నుంచి కల్వకుర్తికి వెళ్ళిపోయింది యాత్ర. స్పందన చాలా చాలా బాగుంది ప్రజల నుంచి. అసలు మేము భారత్ మాతాకి జై అనకముందే వాళ్ళే మోదీ సర్కార్, మరొకసారి మోదీ సర్కార్, నరేంద్ర మోదీ గారి నాయకత్వం వర్ధిల్లాలని వాళ్ళే చెప్తున్నారు. దీన్ని బట్టి ఏమర్థం అవుతుందంటే ఈసారి భారతీయ జనతా పార్టీ యొక్క లక్ష్యం నరేంద్ర మోదీ గారు ఏ విధంగా అయితే దేశ ప్రజల్ని మేము మీకు మనకు మన దేశం కొరకు, మన దేశ సమైక్యత కొరకు, మన దేశ సమగ్రత కొరకు ఆర్టికల్ 370 తీసేసినందుకు గాను కృతజ్ఞతా భావంతో మీరు మాకు 370 సీట్లు భారతీయ జనతా పార్టీకి ఇవ్వాలని వారు కోరారు. ఎన్డీఏనేమో 400, ఎన్డీఏతో కలుపుకుంటే 400. అబ్కి బార్ చాసో పార్ ఆ నినాదంతో ముందుకెళ్తుంది.
ముఖ్యంగా దేశ ప్రజలు గమనించాల్సింది ఒకటే, 60 సంవత్సరాలు ఈ 10 సంవత్సరాలు మీకు క్లియర్ చాలా సుస్పష్టంగా తేడా కనబడుతుంది. 60 సంవత్సరాలు జరిగిన అభివృద్ధి ఏంటి, అసలు దేశం కొరకు చేసిన సేవ ఏంటి? నరేంద్ర మోదీ గారు వచ్చిన తర్వాత దేశం లోపల దేశం బయట కూడా ఆయన పెట్టిన ఎజెండా ఏమిటి, ఏం జరుగుతుంది? ఒక్క సెకండ్ కూడా వృధా చేయకుండా పేద ప్రజల్ని దారిద్ర్య రేఖ నుంచి బయటికి తీసుకురావడానికే ఆయన కృషి అంతా. ఈ 10 సంవత్సరాల కాలంలో 25 కోట్ల మందిని దారిద్ర్య రేఖ నుంచి పైకి తీసుకొచ్చారు నరేంద్ర మోదీ గారు. చాలామంది విమర్శిస్తుంటారు, ముఖ్యంగా కాంగ్రెస్ వాళ్ళు, 1,00,000 ఉద్యోగాలు ఇస్తున్నారు, 10 లక్షల ఉద్యోగాలు ఇస్తారు, ఇవ్వలేదంటారు. కానీ ఉద్యోగం అంటే కేవలం ప్రభుత్వంలో ఉండే ఉద్యోగాలే ఉద్యోగాలు కాదు. ఉద్యోగం అంటే ప్రతి ఒక్క పౌరుడు తన కాళ్ళ మీద నిలబడి, తాను కష్టం చేసి పనిచేసి తన కాళ్ళ మీద నిలబడి తన ఆర్థిక స్తోమతను పెంచుకోవడమే ఉద్యోగం. 41 కోట్ల మందికి ముద్రా లోన్లు ఇవ్వబడ్డాయి. 41 crores అంటే 41 మందికి నిరుద్యోగం పోయింది అని అర్థం. సో కాబట్టి చేసే ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే మౌలిక వసతుల అభివృద్ధి కానీ, లేకపోతే సంక్షేమ పథకాలు కానీ, ఎందుకంటే దారిద్ర్య రేఖ లోపల ఉన్న వాళ్ళని కేవలం లేచి నిలబడితే సరిపోదు, వాళ్ళకి నడిచి ముందుకెళ్లే శక్తిని కూడా సమకూర్చాలి. కాబట్టి ఆ ఉద్దేశంతో ఉచిత గ్యాస్ కనెక్షన్స్ కానీ, LED బల్బులు కానీ, టాయిలెట్లు కట్టించడం కానీ, చిన్న చిన్న లోన్లు ఇవ్వడం కానీ, లేకపోతే ఇన్సూరెన్స్లు, సుకన్య సమృద్ధి లాంటి ఇన్సూరెన్స్లు ఇవ్వడం కానీ, ఇవన్నీ కూడా మన ఆర్థిక బలోపేతానికి తోడ్పడతాయి. అయితే మేధావులు, విద్యావంతులకైతే అర్థమవుతుంది, కానీ కామన్ మ్యాన్లకు ఇవి అర్థం చేసుకునేందుకు ఈసారి లాభార్థులందరూ కూడా, అంటే ఎవరికైతే బెనిఫిట్స్ అవి అందాయో వాళ్ళందరినీ కలవడానికి కూడా మోదీ గ్యారంటీ వ్యాన్ అని ఒక వ్యాన్ ద్వారా ముఖ్యంగా పల్లెటూళ్ళను, తాండాలను టచ్ చేసింది ఆ వ్యాన్. ఎందుకంటే ఇలాంటి సంక్షేమ పథకాలు పెట్టిందే కాదు, దీనివల్ల లబ్ధి పొందిన వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళు మన మధ్యలోనే ఉన్నారు అనే విషయం వాళ్ళందరికీ తెలియజేస్తే తప్ప వాళ్ళకి అవగాహన పెరగదు. కాబట్టి దాని గురించి కూడా కృషి చేశాం. ముఖ్యంగా మనలాంటి రాష్ట్రంలో ఎక్కడైతే భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం లేదో అక్కడ దాన్ని కనుమరుగు చేసే ప్రయత్నాలు రీజనల్ పార్టీస్ కానీ కాంగ్రెస్ కానీ చేస్తుంది. కాబట్టి ఆ ప్రాంతంలో ఇది అవగాహన చేయడం అవసరం అని చెప్పి అది కూడా చేసింది. ప్రజల స్పందన బట్టి చూస్తే ఇంతవరకు ఉత్తర భారతదేశంలోనే ప్రజలు నరేంద్ర మోదీకి పట్టం కట్టారు.
అనూహ్యంగా గత ఎన్నికల్లో కూడా 4 సీట్లు గెలుచుకున్నాం. కానీ ఇప్పుడు దక్షిణ భారతదేశంలో, అంటే ముఖ్యంగా మన తెలంగాణలో కూడా నరేంద్ర మోదీ ప్రధాని ఉండాలి, నరేంద్ర మోదీ ఉంటేనే మన దేశం బాగుపడుతుంది, నలుదిక్కులా అభివృద్ధి చెందుతుంది, పేద ప్రజల బ్రతుకులు బాగుపడతాయి. ఎందుకంటే పేదల కనే కలలను నిజం చేసి చూపిస్తారు, అందుకే ప్రజలు మోదీని ఎన్నుకుంటారు. కాబట్టి ఈ సమయాన్ని మనం వృధా చేసుకోకుండా ఈ వచ్చే ఎన్నికల్లో మోదీ గారికి మద్దతు ఇవ్వాలనే ఒక సంకల్పం, ఒక అవగాహన, ఒక స్పృహ ప్రజలందరిలో వచ్చింది. మన పార్లమెంట్లో కూడా బాగా వచ్చింది. ఇక కాంగ్రెస్ విషయానికి వస్తే మీ అందరికీ తెలుసు, వాళ్ళు కూడా ఊహించలేదు ప్రభుత్వానికి వస్తామని. 6 లక్షల కోట్ల అప్పు టీఆర్ఎస్ ప్రభుత్వం చేసి పెట్టిపోతుంది అనే విషయం కూడా కాంగ్రెస్కి తెలుసు. అయినా 6 గ్యారంటీలు ఇస్తామని ప్రపోజ్ చేశారు. ఎక్కువ నీకు అదనంగా ఉంటే, సర్ప్లస్ ఉంటే నీవు గ్యారంటీలు ఉచితాలు ఇవ్వడానికి ఎవరైనా ముందుకు వస్తారు, మేనిఫెస్టోలో పెడతారు. కానీ ఎలాగో మేము గవర్నమెంట్కి వస్తామో లేదో తెలీదు, కర్ణాటక టైంలో ఒక బాణం వేద్దాం, తగిలితే తగిలింది లేదు అన్నట్టుగా 6 గ్యారంటీలు ఇచ్చేశారు, వాగ్దానాలు చేశారు. సమంజసం కాదని తెలిసినా కూడా ఇప్పుడు తనుకుంటున్నారు, కొట్టుమిట్టాడుతున్నారు. 29 రూపాయలకు ఉచిత బియ్యం ఇస్తుంది కేంద్ర ప్రభుత్వం, సన్న బియ్యం ఇస్తుంది, అది మిడిల్ క్లాస్ కూడా బాగుంటుంది అని కేంద్ర ప్రభుత్వం డిక్లేర్ చేసిన నెల రోజులకి ఉచిత బియ్యం ఇస్తున్నామని బోర్డులు పెట్టుకుంటున్నారు కాంగ్రెస్ వాళ్ళు, వాళ్ళ గుర్తుపెట్టుకొని. ఇది వాళ్ళ వ్యవహారం. తర్వాత వాళ్ళ మాట తీరు కూడా, రేవంత్ రెడ్డి వాళ్ళ నాయకుడు, ప్రస్తుతానికి ముఖ్యమంత్రి, అపోజిషన్ లీడర్ ఎలా మాట్లాడాడో అట్లే మాట్లాడుతున్నాడు. అది కూడా ఇంకా టీఆర్ఎస్ మీద. మీరు ప్రభుత్వానికి వచ్చారు, ఇప్పుడు మీరు ఏం చేసి వాళ్ళు చేయంది చేస్తారో, వాళ్ళు చేసిన తప్పులు మీరు చేయకుండా మీరు ఒప్పులు ఏం చేస్తారు, ప్రజలకు ఏం సంక్షేమం చేస్తారని చెప్పకుండా దమ్ముంటే ఒక సీటు గెలవండి అని మాట్లాడుతున్నాడు. అది కూడా ఆ టోన్ అండ్ టెనర్ ఎట్లా ఉందంటే ఒక అపోజిషన్ లీడర్ లాగానే ఉంది, లేకపోతే ఒక రీజనల్, ఒక జిల్లాకు తాలూకాకు లీడర్ మాట్లాడినట్టే ఉంది. ఒక చీఫ్ మినిస్టర్ హోదా కానీ ఒక చీఫ్ మినిస్టర్కి ఉండే గౌరవంగా దానికి తగ్గట్టుగా లేదు ఆయన మాట్లాడే మాటలు. ప్రస్తుతానికి రాబోయే ఎలక్షన్లో it's BJP versus కాంగ్రెసే ఉంటుంది. టీఆర్ఎస్ వాళ్లకు క్యాండిడేట్లు దొరకడం కష్టమైపోతుంది. పార్లమెంటుకు ఎవరు ముందుకు రావట్లేదు, వాళ్ళు ఎవరినో బలవంతంగా పోటీ చేయించాల్సిన అవసరం వచ్చేటట్టు ఉంది.
కాబట్టి అంత మంచి జరుగుతుంది అనుకుంటున్నాను. మీ ద్వారా మరొకసారి ప్రజలకు తెలియజేసేది ఏమిటంటే, మోదీ వస్తేనే అభివృద్ధి. మోదీ లాంటి నీతిపరుడు, నిజాయితీపరుడు, నిస్వార్థ రాజకీయాలు చేసేవాడు, కుటుంబం అంటే మొత్తం భారతదేశం అనుకునేవాడు, తన అక్క తమ్ముళ్ళు తన చెల్లెళ్ళ గురించి కాదు ఆయన ఆలోచించేది, దేశ ప్రజల గురించి ఆలోచిస్తాడు. దేశాన్ని తానున్నా లేకున్నా 2047లో మొదటి స్థానంలో ఉండాలని కోరుకునే వ్యక్తి నరేంద్ర మోదీ. అలాంటి నిస్వార్థపరుడు ఉంటేనే మన దేశం బాగుపడుతుంది. భారతీయ జనతా పార్టీ మొన్ననే ఇక్కడ వీడియోలో చూశాను, ఎవరు ఈ ముస్లిం సోదరులు అంటున్నాడు, మీరు రామాలయం కట్టారు, నరేంద్ర మోదీ పోయిన తర్వాత మిమ్మల్ని ఎవరు రక్షిస్తారో చూద్దాం అంటున్నారు. నరేంద్ర మోదీ పోయిన తర్వాత రక్షించడం ఏంటి? నరేంద్ర మోదీ లేనప్పుడే బాబ్రీ మసీద్ కూలగొట్టారు, నరేంద్ర మోదీ వచ్చి రామాలయం కట్టారు. ఏం చేస్తున్నారు వాళ్ళు? ఎందుకు చేస్తారు? సెక్యులర్ అనేవాళ్ళు అంటే ఏంటి? ఎవరి యొక్క పూజలు వాళ్ళు చేసుకోవచ్చు, ఎవరి యొక్క అభిప్రాయాన్ని వాళ్ళు రక్షించుకోవచ్చు అనేది సెక్యులరిజం. అంతేగాని మాది కూలగొట్టారు కాబట్టి మీది కూలగొడతాం మేము వచ్చి అనేది చాలా అవివేకం, అనాలోచితం. అది ఒక సమసమాజం ఏది కూడా మన కల్చర్కు విరుద్ధంగా మాట్లాడే మాటలు అవన్నీ కూడా. అంతేకాకుండా సుప్రీంకోర్టు అన్ని సాక్ష్యాధారాలు ఇచ్చిన తీర్పు అది. దాన్ని బట్టి శాంతియుతంగా ప్రజాస్వామ్యబద్ధంగా కట్టిన రామాలయం అది. రామాలయం అనేది ఒక జీవిత విధానానికి సంబంధించిన వ్యక్తి. మనకు ఆదర్శ పురుషుడు రాముడు. మనం దేవునిగా పిలుచుకుంటాం, లేకపోతే మానవుడిగా పిలుచుకుంటాం, అది మన ఇష్టం. కాబట్టి దాని గురించి వేరే వాళ్ళు ఆబ్జెక్షన్ చేయడం సబబు కాదు. రెండవది, మనం భారతీయులందరం ఏకంగా ఒక ఆలోచనతో ఉంటేనే మనం దేశం ముందుకెళ్తుంది, నెంబర్ 1 అవుతుందని నమ్మే సిద్ధాంతం ఉన్న పార్టీ భారతీయ జనతా పార్టీ. మా నాయకుడు కూడా అలాంటి వాడే. బ్రూటల్ మెజారిటీ అంటే కేవలం 400 సీట్లు 300 సీట్లు వచ్చినంత మాత్రాన గవర్నమెంట్ ఫామ్ చేస్తాం, కానీ ప్రభుత్వాన్ని తయారు చేస్తాం, కానీ దేశాన్ని తయారు చేయలేము. నెంబర్ 1 కాలేదు. ప్రజా ఆమోద్యం ఉంటేనే, ఆమోదయోగంగా చేసే పనులకే దేశం ముందుకెళ్తుంది. ఎక్కడైతే భేదాలు ఉంటాయో అక్కడ వెళ్ళదు అనే నమ్మే పార్టీ భారతీయ జనతా పార్టీ. కాబట్టి సబ్కా సాత్ సబ్కా వికాస్ అనేది పార్టీలో, పార్టీ బయట, దేశంలో, ప్రపంచంలోనే ఇది అమలుపరిచే సిద్ధాంతం మనది. కాబట్టి అందరం కలిసి జీవించడం మన వాళ్ళందరికీ కూడా సురక్షితంగా ఉండేది. అందుకంటే విదేశపరంగా కూడా నరేంద్ర మోదీ గారు రెండే ఎజెండాలు పెట్టారు. ఒకటి మనకు వ్యతిరేకమైంది నెంబర్ 1 టెర్రరిజం, రెండోది పొల్యూషన్. ఈ రెండింటిని జయిస్తే శాంతియుతంగా ఉంటుంది గ్లోబ్. గ్లోబ్ అంటే ప్రపంచం. కాబట్టి అలాంటి ఉద్దేశంతో ముందుకెళ్తుంది. ప్రజలను ఇది గమనించి నరేంద్ర మోదీ గారిని మళ్ళీ ప్రధాని చేస్తే వచ్చే 5 సంవత్సరాల్లో ఇంతకంటే డబుల్ వేగంతో మన అభివృద్ధి జరుగుతుంది. ఆ అభివృద్ధితో పాటు మన దేశం సాంస్కృతికంగా కూడా ముందుకెళ్తుంది. ఆర్థికంగా ప్రపంచంలోనే నెంబర్ 1గా కాబోతుంది. నరేంద్ర మోదీ గారు ఉన్నా లేకున్నా ఎలాంటి పునాది వేశాడంటే మన దేశం 2047లో మొదటి స్థానంలో ఉండేటట్టుగా వేశాడు. అలాంటి మోదీ గారిని మీరందరూ కూడా మద్దతు పలికి మరొకసారి ప్రధాని చేయడానికి BJPకే ఓటు వేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఏమైనా ప్రశ్నలు అడిగితే నేను సంతోషిస్తాను.
టికెట్ వ్యవహారం ఏంటి ముగ్గురి మధ్యలో?
మహబూబ్నగర్ పార్లమెంటు విషయంలో తప్పకుండా గెలుస్తామనే విషయం అందరికీ అర్థమైంది కాబట్టి పోటీ పెరిగింది. అందుకనే మా జాతీయ ఉపాధ్యక్షురాలు డి కరుణ గారు, జాతీయ కార్యవర్గ సభ్యులు జితేందర్ రెడ్డి గారు, రాష్ట్ర కోశాధికారి అయిన నేను, ముగ్గురం కూడా టికెట్లు అడుగుతున్నాం. 2 సార్లు వాళ్ళు ఎంపీలుగా 2 సార్లు జితేందర్ రెడ్డి గారు చేశారు, ఒకసారి మేడం కూడా చేశారు, పోటీ చేశారు, తర్వాత మినిస్టర్గా పనిచేశారు. ప్రజాసేవకు చాలా అవకాశాలు వాళ్ళకు వచ్చాయి. కానీ నేను కూడా సిన్సియర్గా పార్టీకి చేస్తున్నాను, 2 సార్లు త్యాగం కూడా చేశాను కాబట్టి ఈసారి నాకే అవకాశం ఇస్తుందని మా అధిష్టానం తప్పకుండా నన్నే సపోర్ట్ చేస్తుందని నమ్ముతున్నాను, విశ్వసిస్తున్నాను. నాకే టికెట్ వస్తుంది,
మీకు టికెట్ ఇస్తే వాళ్ళిద్దరూ మీకు కోఆపరేషన్ చేస్తారా అని.
తప్పకుండా కోఆపరేట్ చేస్తారు. భారతీయ జనతా పార్టీ యొక్క సిద్ధాంతమే అది. ఎవరికి టికెట్ వచ్చినా ఇప్పుడు చేయాల్సిందే. ఎందుకంటే నరేంద్ర మోదీ BJP, నరేంద్ర మోదీ కంటే ముందున్న BJPలో మీకు తేడా కనబడుతుంది క్లియర్గా. పాజిటివ్నెస్ పెరిగింది దేశంలో, పొలిటికల్లో కూడా. అసలు రాజస్థాన్లో చీఫ్ మినిస్టర్ సింగిల్ బెడ్రూమ్ ఆయన సీఎం చేశారు. వాళ్ళకి ఆయనకు సింగిల్ బెడ్రూమ్, ఆర్థిక స్తోమత ఏం లేదు, ఆయనకు వెనకాల బ్యాక్గ్రౌండ్ లేదు. అంతకుముందు ఆయన ఎమ్మెల్యే కాదు, వాళ్ళ నాన్న ఎమ్మెల్యే కాదు, వాళ్ళ నాన్న మినిస్టర్ కాదు, ఆయన ఎవరు కాదు, వాళ్ళ అన్నయ్య కాదు. అలాంటి వాడిని సీఎం చేశారు భారతీయ జనతా పార్టీ. అంటే టెన్షన్లు తగ్గించేశారు రాజకీయంలో. వసుంధర రాజే సింధియా చాలా పెద్ద బ్యాక్గ్రౌండ్ ఉన్నాను, వారికి కూడా చెప్పారు వేరే వాళ్ళకి మనం అవకాశం ఇవ్వాలి, లేకపోతే మన అంత్యోదయ ఉంది, మన లక్ష్యం ఏముంది. కాబట్టి శివరాజ్ సింగ్ చౌహాన్ ఆయన రాజకుటుంబం కాదు, సంస్కృత పండితుడు, భారతీయ జనతా పార్టీ కట్టర్ స్వయం సేవకుడు, 17 సంవత్సరాలు 18 సంవత్సరాలు సీఎం చేశారు. అయినా సరే ఆయన చేతనే వేరే ఆయన నేను ప్రపోజ్ చేశాడు, ఆయన మనస్ఫూర్తిగా ఒప్పుకున్నాడు, ఒక బీసీకి సీఎం చేశారు. రమణ్ సింగ్ ఆయన కూడా పెద్ద బ్యాక్గ్రౌండ్ ఉన్న వ్యక్తి, చాలా మంచివాడు, పెద్ద పెద్ద మనసు గల వ్యక్తి, అతను కూడా చాలా ఎఫిషియంట్, అసలు ఒక మచ్చలేని సీఎం అని కూడా. అయినా సరే విష్ణుదేవ్కు కానీ ఇచ్చారు. సో కాబట్టి భారతీయ జనతా పార్టీలో ఇలా రమణ్ సింగ్, వసుంధర సింధియా, శివరాజ్ సింగ్ చౌహానే ఈ నిర్ణయాన్ని గౌరవిస్తూ వాళ్ళు సపోర్ట్ చేసి వాళ్ళు ముందుకెళ్తున్నారు. కాబట్టి డి కరుణ గారు, జితేందర్ రెడ్డి గారు కూడా నాకు టికెట్ వస్తే తప్పకుండా సపోర్ట్ చేసి నన్ను గెలిపిస్తారు.